ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ పదవ తేదీన వరల్డ్ SuicidePrevention డే సందర్భంగా మనందరం ఒక ముఖ్యమైన విషయం గురించి ఆలోచిద్దాం. ఈ సంవత్సరం theme changing the narrative on suicide, అంటే ఆత్మహత్య గురించి ఉన్న నిశ్శబ్దాన్ని తొలగించి దానిపై బహిరంగంగా సానుభూతితో మాట్లాడటం, ప్రతి ప్రాణానికి విలువ ఉంది అని చాటి చెప్పడం. దురదృష్టవశాత్తు ఇటీవల కాలంలో ఆత్మహత్యలకు సంబంధించిన కేసులు పెరుగుతున్నాయి. ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, పరీక్షల ఒత్తిడి, అనేక కారణాలు వీటి వెనుక ఉన్నాయి. మన చుట్టూ జరుగుతున్న కొన్ని సంఘటనలు మనల్ని చాలా కలవరపెడుతున్నాయి. రీసెంట్గా చూస్తున్నట్టయితే కర్ణాటకలో ఒక ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉద్యోగి అప్పుల భారాన్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఆయనకు భార్య మరియు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఇలాంటి వార్తలు మన హృదయాన్ని ఎంతో బాధ పెడతాయి కదా. తనకు నచ్చిన పెళ్లి ఒత్తిడితో ఒక యువతి ప్రాణాలను కోల్పోతుంది. అలాగే కట్న వేధింపులు తట్టుకోలేక ఆరు నెలలకే పెళ్ళైన నవవధువు ఆత్మహత్య చేసుకుంటుంది. అలాగే టీచర్ దూషించడంతో రైలు పట్టాలపైకి దూకిన ఒక చిన్నారి బతికి బయటపడింది. కానీ ఆ చిన్నారి చెప్పిన ఆలో మన ఆ యొక్క మాటను చూసుకున్నట్టయితే మనందరినీ ఆలోచింపజేసే విధంగా ఉంది. ఎందుకంటే నన్ను ఎవరూ అర్థం చేసుకోలేదు, నా బాధ చెప్పుకోవడానికి ఎవరూ లేరు అని ఆమె ఎంతో ఏడ్చింది. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో మనకు వచ్చే సమస్యలన్నీ తాత్కాలికమే. జీవితం చాలా విలువైనది, శాశ్వతమైనది. కాబట్టి పుట్టిన మనిషి ఎవరు చనిపోవాలని కోరుకోరు కదా. వారి యొక్క పరిస్థితులు, బాధలు, ఒత్తిడులు మాత్రమే వారిని ఆ స్థితికి నెడతాయి. చుట్టూ ఉన్న కొంతమంది అన్నీ ఉన్నట్లా కనిపిస్తుంటారు, పైకేమో నవ్వుతూ ఉంటారు, కానీ లోపల వారు వారికి తెలియని బాధలు అనుభవిస్తూ ఉంటారు. అందుకే మనమందరం కూడా ఈరోజు మన చుట్టూ ఉన్నటువంటి వారిని అడుగుదాము. మీ యొక్క స్నేహితులు కానివ్వండి, కుటుంబ సభ్యులు కానీ ఇలా అడగండి, నువ్వు బాగానే ఉన్నావా, నీకేమైనా సమస్య ఉంటే నాతో పంచుకో, నీకు తోడుగా నేనున్నానని వారికి భరోసా ఇవ్వండి. వారు చెప్పే చిన్న చిన్న సమస్యలైనా లేదా పెద్దవైనా వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, ధైర్యం చెప్పండి. ఓదార్పుతో ఒక్క మాట చెప్పినా చాలు, ఒక ప్రాణాన్ని రక్షించగలుగుతారు. ఎందుకంటే విరిగి నలిగిన హృదయములకు దేవుడు సమీపంగా ఉంటారు. అలాగే ఎవరికైతే వారి యొక్క ఆత్మ నలిగిపోతూ ఉంటుందో వారిని రక్షిస్తారు. అలాగే ఎవరన్నా ఒకరు వచ్చి మీ దగ్గర ప్రాబ్లమ్స్ చెప్పుకుంటున్నట్టయితే వారి యొక్క బాధల్ని మీరు కూడా షేర్ చేసుకోండి, వినండి. ఎందుకంటే ఒకరి భారాలను ఒకరు మోసుకోవడం మరీ మంచిది. కాబట్టి ఎవరైతే ఇలా బాధలో, ఇరుకుల ఇబ్బందుల్లో ఉంటున్నారో, ఆత్మహత్య ఆలోచనలతో బాధపడుతున్నారో అటువంటి వారికి దేవుడు ఇంకా తోడుగా ఉంటారు. అలాగే మీరు చెప్తున్నట్టయితే, వాళ్ళతో మీరు కలిసి ఉన్నట్టయితే వాళ్ళకి నిజమైన ప్రేమ అందించిన వారు అవుతారు. ఆత్మహత్య గురించి మన సమాజంలో ఉన్న దృక్పథాన్ని మొదటిగా మార్చాలి. ముందైతే ఆత్మహత్యకు ప్రయత్నించిన వారిని నేరస్తులుగా చూసేవారు. కానీ ఇప్పుడు ఆ దృక్పథం మారింది. ఆత్మహత్యకు ప్రయత్నించిన వారు శిక్షకు అర్హులు కాదు, చికిత్సకు మరియు మద్దతుకు అర్హులు అని చెప్పేసి ఏదో ఒక మానసిక వేదనలో ఉన్నారని వారికి సహాయం కావాలని మనం అర్థం చేసుకోవాలి. అదే ఈ యొక్క సంవత్సరం theme, changing the narrative on suicide. ఇదే చెబుతుంది, మనం మౌనాన్ని విడిచిపెట్టి సానుభూతితో మాట్లాడాలి. ఎవరైనా నీ దగ్గరకు వచ్చి సమస్య షేర్ చేసుకున్నప్పుడు వెంటనే తీర్పు ఇవ్వకుండా వారికి అండగా నిలిచినప్పుడు అప్పుడే మనం ఒక ప్రాణాన్ని రక్షించగలము. వారి యొక్క భారాల్ని, వాళ్ళ యొక్క బాధల్ని నీతో పంచుకున్నప్పుడు వారిలో ఉన్నటువంటి ఆ యొక్క భారం తొలగిపోయి సంతోషంగా వెళ్ళే అంత ఆలోచన వారికి ఇవ్వాలి. ఈ పిలుపు మనందరికీ వర్తిస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ మార్పులో భాగం కావాలి. మానసిక ఆరోగ్య సేవలను సులభంగా అందుబాటులోనికి తీసుకురావాలి. సమాజంలో ఒకరికొకరు తోడుగా నిలబడాలి మరియు ఆత్మహత్యకు సంబంధించిన విషయాన్ని తొలగించడం ద్వారా మనం అనేక ప్రాణాలని కాపాడగలిగిన వారం అవుతాము. కేవలం డబ్బు, ప్రేమ, గౌరవం, ఉద్యోగం లేనంత మాత్రాన నా జీవితం ముగిసిపోయిందని అనుకోవద్దు. మీరు బతికి ఉన్నంత వరకు దేవుడు ఏదో ఒక కొత్త మార్గాన్ని మీకోసం మీ ముందు ఉంచుతాడు. ఎందుకంటే మీరు విలువైన వారు. మీరు ఒంటరిగా ఉండవద్దు. ఎటు ఎప్పుడైనా మీకు ఆత్మహత్య ఆలోచనలు వచ్చినప్పుడు వెంటనే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఒంటరిగా ఉన్నప్పుడు వ్యర్థమైన ఆలోచనలు వస్తాయి. కాబట్టి మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ ప్రతిదీ కూడా షేర్ చేసుకోండి. ఒక కొత్త life ని ఎలా స్టార్ట్ చేయాలని ఆలోచించండి. ఎందుకంటే దేవుడు విరిగి నలిగిన హృదయములకు తోడుగా ఉంటాడు. ఆయన నీకు అండగా ఉండి నడిపిస్తాడు. కాబట్టి నీ యొక్క life ని కొత్తగా ప్రారంభించడానికి, నూతనంగా ప్రారంభించడానికి దేవుడు ఎల్లప్పుడూ నీకు తోడై ఉంటాడు. God bless you.